అందరికీ నమస్తే అండి. Welcome to ఆత్మీయ గోదావరి. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామంలో ఉన్నామండి. మన ఆత్మీయ గోదావరి చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మీ ముందుకు వస్తుంది. అలాగే ఇది కూడా ఒక మంచి కార్యక్రమంతో మేము ముందుకు వచ్చామండి. ఇదివరకే మన ఆత్మీయ గోదావరిలో మన గ్రామ దేవత ఆలయం ఏ విధంగా శిథిలావస్థలో ఉందో అనేది, అలాగే గ్రామస్తుల స్పందన, ఇవన్నీ కూడా ఒక వీడియో చేయడం అయితే జరిగింది. దానిని స్ఫూర్తిగా తీసుకుని కొంతమంది కమిటీగా ఏర్పడి అమ్మవారికి ఖచ్చితంగా గుడి నిర్మించాలనే సంకల్పంతో వారి సొంత పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ప్రతిరోజు ఒక సమయాన్ని కేటాయించుకుని గ్రామం మొత్తం కూడా వారు తిరుగుతూ ప్రతి ఒక్కరిని కూడా అమ్మవారి ఆలయం నిర్మించడం కోసం చందాలు తీసుకురావడం జరుగుతుందండి. ఇక్కడ కమిటీ సభ్యులు అందరూ ఉన్నారు. వారిని అడిగి గ్రామస్తులు ఏ విధంగా స్పందిస్తున్నారు, అలానే అమ్మవారి ఆలయం ఏ విధంగా నిర్మించాలనుకుంటున్నారు కూడా అడిగి తెలుసుకుందాం. గొడవర్తి వెంకటేశ్వరరావు గారు ఉన్నారండి. నమస్తే అండి.
నమస్కారం.
విదేశాల్లో ఉన్న వాళ్ళు, అలాగే వేరే ఊర్ల నుంచి ఉన్న వాళ్ళు, భక్తులు వాళ్ళకి అమ్మవారి గుడికి నిమిత్తం చందాలు ఇవ్వాలనుకుంటారు కదండి. వాళ్ళు ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
ఇప్పుడు ముత్యాలమ్మ గుడి గురించి మా కమిటీ సభ్యులు కొంతమంది వరకు చెప్పారండి. నాకు తెలిసింది ముందు నేను ఇంట్రడక్షన్ కొంత చెప్పి తర్వాత మీకు ఎలాగ చెప్పాలో చెప్తానండి. మేము చిన్నప్పటి నుంచి మాకు దగ్గర దగ్గర ఒక 60-60 సంవత్సరాలు వచ్చేస్తున్నాయండి. 63 సంవత్సరాలు వచ్చేసింది. మా చిన్నప్పటి నుంచి మేము చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు ఊరంతా మంచి ఫ్రెండ్స్ తోటి ఇటు వచ్చేవాళ్ళం. వచ్చినప్పుడు ఆచంట గ్రామంలో ముత్యాలమ్మ చెరువు గట్టు అంటే అమ్మవారి పేరు మీదే ముత్యాలమ్మ చెరువు గట్టు ఉందండి.
ఈ ముత్యాలమ్మ చెరువు అనేటప్పటికి పెద్ద పేరండి. మంచినీళ్ళకి ఊరు గ్రామంలో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చినా పెళ్ళిళ్ళు అయినా ఇక్కడి నుంచే పూర్వం బళ్ళు మీద రావడం, వాటి మీద బిందెలతో పట్టుకెళ్ళడం అవి పెళ్ళిళ్ళకే జరిగేదండి. ముత్యాలమ్మ చెరువు గట్టు అమ్మవారి గుడి అంత ప్రాముఖ్యతగా ఉండేదో చెరువు కూడా అంతలా ఉండేదండి. చెరువు గట్టు ఒక పార్క్ లాగా ఉండేదండి. అప్పట్లో బొగటి చెట్లు, ఒక కృష్ణుడు విగ్రహాలతోటి ఎదర ఫ్రంట్ ఎంట్రన్స్ మంచి అందంగా మంచి పార్క్ లాగా ఆచంటూరులో ఇప్పుడు లేని పార్క్ అక్కడ ఉండేదండి. అటువంటిది ఇప్పుడు ముత్యాలమ్మ గుడి ఎలా అయిపోయిందంటే అండి, గ్రామం చివరికి వచ్చేసింది. అమ్మవారి గుడి గురించి కొంచెం ప్రాముఖ్యత ఇక్కడ తగ్గిపోయింది. ఊళ్ళో పోతిరాజు గుడి అన్నది అమ్మవారి తమ్ముడి గుడి, పోతిరాజు గుడిని ముత్యాలమ్మ గుడి కింద పెట్టి అక్కడే పూజలు ఎక్కువైపోతున్నాయి. పూర్వం చిన్నప్పుడు బాగా ఎక్కువ వచ్చేవారు, పెళ్ళిళ్ళకేంటి ఇట్లకేంటి అందరినీ తీసుకొచ్చేవారు. సో పెళ్లి కూతుర్ని భజంత్రీలతో అందరూ వచ్చేవారు. అది వైభవంగా ఉండేదండి. రాను రాను ఏమైందంటే గట్టు బలహీన పడిపోవడం, కొంచెం మట్టి అయిపోవడం, బురద అయిపోవడం, సరైన రోడ్డు ఫెసిలిటీ లేకపోవడం అండి. ఆ రోడ్డు లేకపోవడం తోటి ఎవరికాళ్ళు ఆ గ్రామంలో ఉన్న పోతిరాజు గుడే ముత్యాలమ్మ గుడి అనుకుని ఆ గుడికే వచ్చి అక్కడే నైవేద్యం లేకపోతే అమ్మవారికి అయినా ఇవ్వాలంటే అక్కడే ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. అలా కాలక్రమేణా కొంచెం ఈ గుడికి ప్రాచుర్యం తగ్గిపోవడం తోటి అమ్మవారి గుడి కొంచెం శిథిలావస్థకు వచ్చేసిందండి. దాంతో గ్రాడ్యువల్గా ఇప్పుడు గుడి మీద చెట్లు ములిసిపోయండి, పడిపోవడానికి ఇదైపోయిందండి. ప్రతి గ్రామంలో చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయండి. మాకు పక్కనే వడల గ్రామం ఉందండి. వడల గ్రామంలో భారీ ఎత్తులో బాగా పోగు చేసి బ్రహ్మాండమైన గుడి కట్టుకున్నారండి. అలాగే ఇన్స్పిరేషన్ గా మన ఊరిలో మనం ఇంతమంది ఉండి మన ఊర్లో మన ముత్యాలమ్మ గుడిని మన ఇంటి ఆడపడుచుని ఇలా వదిలేసామేంటని ఇప్పట్లో మన గ్రామంలో ఒక స్పందన వచ్చిందండి. ఆ స్పందనతోటి ఇప్పుడు గ్రామంలో ఒక అఖిలపక్షం ఏర్పడి అఖిలపక్షంలో అందరం కలిపి మన ఊర్లో గ్రామం మీద మనం పోగు చేసుకుని మనం గుడి నిర్మించుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఒక గ్రామ కమిటీ కింద ఏర్పడి కమిటీలో అందరం కలిపి గ్రామం మీద డబ్బులు వసూలు చేయడానికి తిరుగుతున్నామండి. దాంట్లో కొంచెం బడ్జెట్ ఏమంటే అక్కడ పక్క గ్రామంలో కట్టిన గుడి చాలా భారీ బడ్జెట్లో కట్టారండి. అంత బడ్జెట్ తోటి మనం కూడా ఊరు పెద్దది, గ్రామం పెద్దది, మనం కూడా వసూలు చేయలేము, ఎందుకు ఇవ్వలేరు, మన వాళ్ళు చాలా మంది బయటకు వెళ్ళారు, బయట వేరే దేశాల్లో ఉన్నారని మేము కూడా అనుకుని మన ఫ్రెండ్ సర్కిల్లో పూర్వం నుంచి గ్రూపులు ఉన్నాయి కదండి, ఇప్పుడు వాట్సాప్ గ్రూపులు వచ్చినాయి, అలాగే గ్రూపుల ద్వారా తెలియపరుతున్నామండి. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మీలాంటి ఆత్మీయ గోదావరి ఛానల్ ద్వారా కూడా మాకు ఎక్కువ ప్రాచుర్యం ఇప్పుడు మన గ్రామం గురించి ఎక్కువ కూడా చాలా మంది చూస్తున్నారండి ఆత్మీయ గోదావరి ఛానల్ని. దాని ద్వారా కూడా స్పందన కూడా బాగానే వస్తుందండి. ఆటోమేటిక్గా కొంచెం ఇవ్వటానికి విరాళాలు ఇవ్వటానికి ముందుకు వస్తున్నారండి. ఇవ్వటానికి ఏంటంటే ఇప్పుడు ఎలా వచ్చిందంటే మొన్న వరకు మనం కైలాసధామని మన ఆచంటూరులో కట్టుకున్నామండి. అది కూడా కొంచెం ప్రెస్టేజ్ గానే కట్టుకున్నాం, బాగానే వచ్చిందండి. అదే టైంలో ఇప్పుడు పంటలు వచ్చే టైంలో అకాల వర్షాలు రావటం అండి, దాని మీద ఏమో రైతులకి మనదంతా ఈ ఆచంట గ్రామం అంతా రైతులకి సంబంధించిన గ్రామం అండి. దాంతో ఏంటంటే రైతులు ధాన్యాలు తడిచిపోవడం, కొంచెం వెనకే ముందు కావడంలో డబ్బులు ఇస్తాంలే అంటున్నారు తప్ప ఎవరు ఇవ్వని అన్న స్పందన లేదండి, ఇస్తామంటున్నారండి. కాకపోతే కొంచెం లేట్ అయ్యేటట్టు ఉందండి. అయితే దాని మీద కొంచెం భారీ బడ్జెట్ తోటి ముందుకెళ్తున్నామండి. అమ్మవారి గుడి చూస్తే మరి ఇప్పుడు చూస్తుంటే పడిపోయిన గుడి, మా చిన్నప్పుడు గుడి ఎలా ఉండేది, వైభవంగా ఉండేది, ఏంటి ఇప్పుడు మేము గుడిలోకి వస్తుంటే ఏంటి ఇలా అయిపోయిందని మనకే అనిపిస్తుందండి. మరి ఛానల్ ద్వారా మనం బయట ఏంటంటే మనం ఈ వాట్సాప్ గ్రూపుల ద్వారా తెలియ వాళ్ళకి డబ్బులు ఎవరు పంపించాలి ఏంటనేది పెద్ద సమస్య అడుగుతున్నారండి. కొంతమంది ఫ్రెండ్స్ ఏ రకంగా పంపించాలి ఏంటని. అది ఏంటంటే అండి, మేము అంతకుముందు మన కైలాసధామం గురించి ఒక కమిటీ కింద ఏర్పడి అప్పట్లోనే బ్యాంక్ అకౌంట్లు అయితే తీసుకున్నాం గ్రామం మీద. అది కూడా మన గ్రామం అఖిలపక్ష కమిటీలో గ్రామం మీద అందరం కలిసి స్పందనతో బాగా కట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు అదే అకౌంట్ కంటిన్యూ అవుతుందండి. మన కెనరా బ్యాంక్ అకౌంట్లోంచి ఇప్పుడు అదే అకౌంట్కి వస్తున్నాయండి. ఈ అమౌంట్ కూడా మనం ఇక్కడికే ఫార్వర్డ్ చేయమంటున్నామండి. లేదనుకుంటే కమిటీ వాళ్ళు ఈ నెంబర్లు కొన్ని పాంప్లెట్లు వేసే ఉండే, కమిటీ వారి నెంబర్లు కూడా పాంప్లెట్లు ఇచ్చే ఉండే. ఆ నెంబర్లకే కనుక మీరు తెలియ ఫోన్ చేస్తే కనుక కమిటీ వారు మీ దగ్గరకు వస్తాం, లేకపోతే ఎలా వేయాలన్నది మేమే చెప్పగలుగుతున్నాం అండి. మెయిన్ ఏంటంటే మన ఆచంట కెనరా బ్యాంక్ ఆచంటేశ్వర కైలాసధామం పేరు మీద కెనరా బ్యాంక్లో అకౌంట్ ఉందండి. ఆ అకౌంట్కి మన ముత్యాలమ్మ గుడికి కూడా దాంట్లోనే ఫార్వర్డ్ వస్తున్నాయండి అమౌంట్లు. అక్కడితో ఆ అమౌంట్ కూడా మన అమ్మవారి గుడికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం.
అమ్మవారి గర్భగుడి లోపల ఉన్నది. ఒకసారి ఈ పొజిషన్ అంతా కూడా చూడండి. దీని గురించి మనం రామారావు గారిని అడుగుదాము. ఒకసారి చెప్పండి.
అదే మన గ్రామ దేవత పూర్వకులు ఎప్పుడో కట్టింది ఇది. అప్పటి నుంచి అలాగా రిపేర్కి నోసుకోక అలాగా పగిలిపోయి బీటలు తీసేసి వర్షం పడిపోతుంది. మొత్తం మూడు ఆలయాల్లోనూ కూడా వర్షం పడుతుంది. తర్వాత ఏమో ఇది ఎప్పుడు కూలిపోద్దో తెలియని స్థితిలో ఉన్న మూలనే పూజారులు కూడా జడుతాం, దీంట్లో లోపలికి వస్తానికి కూడా ఇబ్బందిగా ఉండటం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది గట్టిగా ఎప్పుడు కూలిపోద్దా అన్నదే డౌట్గా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఉండటం అంటే ఉన్నది, కానీ ఏదైనా భారీ వాన కురిసినప్పుడు ఖచ్చితంగా కూలిపోయే అవకాశాలు ఉన్నాయి ఎక్కువ.
మన ఇంట్లో శిథిలమైపోయిన విగ్రహాలు ఉంటేనే అరిష్టం అంటారు కదండి. అలాంటిది మన గ్రామ దేవత యొక్క ఆలయం ఇలా శిథిలావస్థకు వచ్చేసింది. ఇలా టచ్ చేస్తే సరే పడిపోతుంది, మొత్తం ఊడిపోతుంది, చౌడొచ్చేస్తుంది. శిథిలమైపోయిన ఆలయంలో ఉన్న గ్రామ దేవత అలా ఉంటే గ్రామానికి కూడా అరిష్టం. మనం ఉన్నాము ఇప్పుడు ప్రస్తుతం మన గ్రామ దేవత మన ఆచంట ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో ఉన్నామండి. ఈ అమ్మవారు మన ఆచంట ముత్యాలమ్మ అమ్మవారు. ఈ ఆలయం శిథిలావస్థలో ఉంది. ఈ అమ్మవారి ఆలయం ఒకసారి అందరూ కూడా ముత్యాలమ్మ అమ్మవారిని దర్శించుకోండి.
ప్రతి గ్రామానికి ముగ్గురు అమ్మవార్లు ఉంటారు కదండి, అలానే మనకి మహాలక్ష్మమ్మ అమ్మవారు, అమ్మవారిని కూడా దర్శించుకోండి. ఈ అమ్మవారు గోగులమ్మ అమ్మవారండి. అమ్మవారిని కూడా దర్శించుకుందాం. చూసారా అండి ఏ విధంగా శిథిలావస్థకు వచ్చేసిందో. ఇది ఏ క్షణాన్నైనా సరే పడిపోయే స్టేజ్కి అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇది అమ్మవారి మెయిన్ ఆలయం అండి. ఈ ప్రహరీ గోడ కూడా పడిపోయే స్టేజ్కి అయితే వచ్చేసిందండి. ఇదిగోండి ఆలయం ఈ ప్రక్కన చూడండి ఒకసారి. ఇది కూడా అంతే, పెచ్చులు అయితే ఊడిపోతున్నాయి. పైకి ఈ ఆలయం ఇలా ఉంది కనిపిస్తుంది కదండి, లోపలికి వెళ్తే మొత్తం కూడా పెచ్చు పెచ్చులుగా ఊడొచ్చేస్తుంది. లోపలంతా కూడా శిథిలావస్థ అయితే ఉంది ఈ ఆలయం కూడా.
ఆత్మీయ గోదావరికి నమస్కారం అండి. ముత్యాలమ్మ తల్లి గురించి సందా గురించి తిరుగుతున్న గుడి అండి. గుడి పాడైపోయిందండి. చుట్టుపక్కల అన్ని గ్రామ దేవతలు ఉన్నారని మన ఊర్లో గ్రామ దేవత గుడి ఉన్న తప్ప ఎవరు అక్కడ ప్రజానీకులు వెళ్తలేదండి. దాని గురించి సందా ఇచ్చి గుడి కట్టాలని కోరుతున్నామండి.
ఆత్మీయ గోదావరి ఛానల్కి నా హృదయపూర్వక నమస్కారాలు. ఆచంట గ్రామదేవత ముత్యాలమ్మవారి చెరుగట్టునున్న ముత్యాలమ్మవారి గుడి కొంతమందికి తెలియకపోవచ్చు. మన ముత్యాలమ్మ గారి గుడి అంటే ఈ తరం వారికి అంతకి ఈ కోఆపరేటివ్ బ్యాంక్ దగ్గర ఉన్న రోడ్లో ఉన్న పోతురాజు గుడి అంటారు దాన్ని. అదే ముత్యాలమ్మ గుడి అని కొంతమంది నన్ను అడగడం కూడా జరిగింది. అది కాదు, మన గ్రామ దేవత గతంలో ఎవరైనా పెళ్లి కొడుకు పెళ్లి కూతురిని కూడా మొదటిసారి ముత్యాలమ్మ చెరుగట్టు తీసుకెళ్ళి అక్కడ ఈ చలివిడని పానకాలని ఇప్పించేవారు. గతం వాళ్ళు అందరికీ తెలుస్తుంది. అది శిథిలావస్థకు వచ్చింది. ఈరోజు ఆ శిథిలావస్థలో ఉన్న గుడిని పునర్నిర్మాణానికి ఒక కమిటీ వేసి ఆచంట గ్రామ ప్రజలందరూ ఈ సందాలు తిరిగి ఈ సందాలు పోజేసి, ఇది చాలా భారీ ప్రాజెక్టు. ఇది 2 కోట్ల రూపాయలు అవి అవుతుంది. దాన్ని పునర్నిర్మాణానికి ఒక కమిటీ కింద ఏర్పడి ఈ పురజనులందరూ సహకారంతో నిర్మించాలని అనుకున్నారు. మీరందరూ ఈ ఆచంట గ్రామ జనాభా 25,000 మంది ఉన్నారు. వాళ్ళు ఆడపడుచులు అందరూ ఈ ముత్యాలమ్మ దేవత గుడికి సందాల రూపంలో ఇచ్చి ఈ గుడి పునర్నిర్మాణానికి మీరందరూ దీంట్లో భాగస్వాములు కావాలని అనుకుంటున్నాం. అలాగే ఈ ఆత్మీయ గోదావరి ఛానల్ గతంలో కూడా ఈ ముత్యాలమ్మ గుడి శిథిలావస్థలో ఉండగా ఈ కమిటీ ఏర్పడక ముందే అందరికీ తెలియజేయడం అయింది. వాళ్ళు కూడా ఈ ముత్యాలమ్మ గుడి నిర్మాణంలో సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మా కృతజ్ఞతలు. ఉన్నత పదవుల్లో ఉన్నవారు, విద్యావంతులు, ఆ ఉన్నత ఉద్యోగాలు ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియోని అందరికీ విదేశాలకు కానీ వేరే కానీ చాలా చోట్ల ఉన్నారు మన ఆచంట గ్రామ ప్రజలు. అందరికీ చేసి ఆ సహాయ సహకారాలు అందించడానికి వీడియోని షేర్ చేసి, గోదావరి ఛానల్లో చేసిన ఈ వీడియోని షేర్ చేసి అమ్మవారికి మీరు కూడా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈ పునర్నిర్మాణంలో అందరూ భాగస్వాములు. అది ఇక్కడ వాళ్ళ లేకపోతే విదేశ వాళ్ళ అని కాదు, మన ఆచంట గ్రామానికి సంబంధించిన ఆడపడుచులు కానించి అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. మీరు అందరూ సహకారం చేస్తేనే మేము ఇది చేయగలం, ఈ గుడి నిర్మాణం చేయగలం. ఈ గుడి నిర్మాణంలో భాగంగా మాకు ఒక కమిటీ నెంబర్ ఈ జన్మకి మాకు ఒక అవకాశం అనుకునే భావిస్తున్నాం. ఆ సేవగా భావించి చేయాలనే ఉద్దేశం మీద ఇది ఒక మాకు ఈ మా జీవితంలో ఇది ఒక గుర్తింపు అని కూడా అనుకుంటున్నామండి.
ఆత్మీయ గోదావరి ఛానల్కి నమస్కారాలు. అలాగే ఆచంట గ్రామంలో వెచ్చేసి ఉన్న ముత్యాలమ్మ, గోగులమ్మ, మహాలక్ష్మమ్మ అమ్మవార్ల గుడి అక్కడ చెరువుగట్టుని పురాతనంగా ఎప్పుడో పెద్దలు కట్టి ఉన్నారు. అది బాగా శిథిలం అయిపోయి కూలిపోయే పరిస్థితి వచ్చింది. అక్కడికి ఎవరు వెళ్ళట్లేదు. దాన్ని పునర్నిర్మాణం చేయాలని ఇక్కడ ప్రజలు అందరూ సహకరించాలని, అలాగే నాయకులు కూడా సహకరించాలని, గవర్నమెంట్ నుంచి అదే టీటీడీ డిపార్ట్మెంట్ నుంచి అవ్వచ్చు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి అవ్వచ్చు, అది రాజకీయ నాయకులు పెద్దలతోటి మాట్లాడి అక్కడి నుంచి గ్రాంట్లు విరివిగా తేవాలని, అలాగే మన లోకల్లో ప్రజలందరూ సందాలకే తిరుగుతున్నారు మన వాళ్ళు, ఆ సందాలు విరివిగా ఇచ్చి సహకరించాలని కోరుతూ
పరిసర ప్రాంత ప్రజలకు, గ్రామ ప్రజలకు నమస్కారం అండి. నా పేరు నెక్కంటి శివనారాయణ. మన ఆచంట గ్రామంలో ముత్యాలమ్మ అమ్మవారి చెరువుగట్టునున్న ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం పురాతనం అయిపోయి పడిపోయే స్థితిలో ఉన్నందువల్ల ఆత్మీయ గోదావరి ఛానల్ వారి ద్వారాగా ఎంతో కృషి చేసి గతంలో కొన్ని వీడియోలు చేయటం జరిగింది మన తాతారావు గారు. వాటి ద్వారా ప్రజల్లోకి వెళ్ళింది. ప్రస్తుతం కూడా ఆ దేవాలయాన్ని, అమ్మవారి ఆలయాన్ని పునరుద్ధరించే ఉద్దేశంలో పనులు మొదలు పెడుతున్నాం. కావున విరాళాల సేకరణ మొదలుపెట్టాం. ఈ సందర్భంగా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ ఆలయ పునరుద్ధరణకు సహకరించి విరాళాలు విరివిగా ఇచ్చి మనం ఆచంటలో అమ్మవారికి, గ్రామ దేవతకి ఒక అద్భుతమైన ఆలయాన్ని కట్టుకునే విధంగా సహకరించాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఎంతో ప్రోత్సహిస్తూ ఎంతో శ్రమటోర్చి చేస్తున్న మన ఆత్మీయ గోదావరి ఛానల్ వారికి అలాగే కులాలు తెలియజేస్తున్నాం.
చూసారు కదండి ఈ వీడియో. మీరందరూ కూడా మీ వంతు సహకారంగా అమ్మవారి ఆలయ నిర్మాణానికి చేయి చేయి కలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇక్కడ నుంచి వెళ్ళి వేరే రాష్ట్రాలను, వేరే దేశాలను సెటిల్ అయిన మీరందరూ కూడా మన గ్రామ దేవతని, మన ఊరిని మర్చిపోకూడదని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాం. అందరము ఏకమయ్యి అమ్మవారికి ఆలయం నిర్మించే ఒక సంకల్పాన్ని అయితే అందరం తీసుకుందామండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్ని ఆత్మీయ గోదావరిలో చూడాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.